చాలా మంది లౌకిక వాంఛల కోసం కదా, పెళ్ళవ్వాలని, పిల్లలు పుట్టాలని.
అసలు ఒక పాయింట్ అమ్మా, నాకు అది నిజంగానే నాకు కూడా అర్థం కావటం లేదు. అసలు అరుణాచలం స్మరణేన ముక్తి అని చెప్తున్నప్పుడు ముక్తి కోసం కదా మనం.
అవును, మోక్షక్షేత్రం.
ముక్తి అంటే ఏంటి? చనిపోయిన తర్వాత మనం పొందే ఆ మోక్షాన్ని ముక్తి అంటాం కదా.
హ్మ్, హ్మ్, హ్మ్.
అలాంటి ముక్తి కోసం వెళ్ళే వాళ్ళకి అక్కడికి వెళ్ళి ఆ ఆలోచన ఏంటి? నాకు పిల్లలు పుట్టాలి, నాకు పెళ్ళవ్వాలి, లేకపోతే నాకు ఉద్యోగం రావాలి. ఇంకొకటి కూడా ఉంది, కుబేరలింగం దగ్గర కూడా అందరూ ధనం కోసం అని చెప్పి మొక్కుకుంటారు.
హ్మ్.
కుబేరలింగం ధనం కాదు, అక్కడ జ్ఞానధనం.
హ్మ్.
అక్కడ ఇచ్చేది ఆ కుబేరలింగం మనకి ఇచ్చేది జ్ఞానధనం. ఆ జ్ఞానధనం ఎలా వస్తుంది? నువ్వు ధ్యానం చేస్తేనే నీ జ్ఞానం వస్తుంది.
హ్మ్.
ఏ పాయింట్లో అయినా సరే శ్వాసని నువ్వు ఎప్పుడైతే గమనించటం మొదలు పెడతావో ఆ గమనింపులో నీకు ఎన్నో విషయాలు చెప్తుంది. నీ బెస్ట్ ఫ్రెండ్ నీ శ్వాస. ఇంకా ప్రపంచంలో నీకు ఎవ్వరూ లేరు, నీ శ్వాస తప్ప నీకు the best ఏదీ లేదు. ఒక్క 2 నిమిషాలు కళ్ళు మూసుకు నీకు ఏదైనా పెద్ద సమస్య వచ్చినప్పుడు ఇది అందరూ గమనించవచ్చు. ఇది ఛాలెంజ్ లోకల్కి, నేను మొత్తం అందరికీ కూడా ఒక ఛాలెంజ్ కింద చెప్తాను. మీకు ఏదైనా పెద్ద సమస్య వస్తుంది, పెద్ద సమస్య వచ్చినప్పుడు ఇతరులను అడగడం కంటే ఆ సమస్యని మీ మైండ్లో పెట్టుకుని కళ్ళు మూసుకుని అస్సలు కళ్ళు తెరవకుండా ఒక గంట సేపు మీరు అలారం పెట్టుకుని ఆ ప్రశ్ననే ప్రశ్నించుకుంటూ ఉంటే మీ పర్సనల్గా వచ్చే జవాబు ఎవరిచ్చిన జవాబు కంటే అయినా విలువైన జవాబు అది.